ఆరో జతగా KS రెడ్డి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ కొప్పుల హేమలత శ్రీనివాస్ రెడ్డిగారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీకి వస్తున్నాయి. ఆ తదుపరి ఏడవ జతగా ఎంకేఎం బుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ గారు, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా, Shri Kanakadurgam dairy farms ARY bulls Ala Rajesh Yadav గారు, లక్ష్మీ యాదవ్ గారు. రెడీగా ఉండాలి.
మోటు మోటు ఈయన
ఏంటంటే మూడు వ్యవహారం.
ఏందంట? ఎదడేవారు ఏందంట?
పెద్దోడు వ్యవహారం ఏముంది? నైట్ దాగి
ఆరో జత పోటీకి వస్తున్న ఏడవ జతగా ఎంకేఎం బుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ గారు, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా, శ్రీ కనకదుర్గ డైరీ ఫార్మ్స్ ARY bulls
గోడ ఎందుకు దూకుతుంది
ఎటువంటి ఏ గోడ
Ala Rajesh Yadav గారు,
వెనక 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 వెనక.
లక్ష్మీ యాదవ్ గారు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఏంటంటే మూడు వ్యవహారం.
సుబ్బారెడ్డి.
రాష్ట్రం వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి.
వేసుకోవాలి మరి,
ఏ చిన్నగా.
ఈ జత ప్రదర్శన తదుపరి
వేసుకొని పోవాలరా.
ఎంకేఎం బుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ గారు, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా.
ఒక్క నిమిషం ఆగు. రే శంకరపాటు
Shri Kanakadurga dairy farms ARY bulls Ala Rajesh Yadav గారు, లక్ష్మీ యాదవ్ గారు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
చెప్పురా నీ 3 అరే. అరే పొద్దున పాటలేవురా. ఇప్పుడు నేను చెప్పేది నువ్వు మ్యాచ్ అయిపోయినాక నాకు రేవూరు అయిపోయినాక నాకు ఫోన్ చేయని, అప్పుడు ఫోన్ చేస్తా మాట్లాడతా. నేను మాట్లాడి మళ్ళీ చేస్తా నేను. హలో నేను మళ్ళీ చేస్తా మరి కొండల్లో వద్దాను. గురు బోలేదా? బోలేదంట, బోలేదు లేదంట ఉండు.
భిక్షం గారు ఎవరైనా ఉన్నారండి? మార్చెట్టి రాముడు గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. బాబు టెంకాయ ఒకటి తీసుకురా.
అవును బ్రదర్, ఇది ఆరో జత అంటే ఇంకా ఆరు ఉన్నాయి.
హలో
శివరాం పాంప్లెట్ పంపించరా? పాంప్లెట్
హలో మేళ్లచెర్వు ఉన్నాయంట కానీ వయసులకి దాటిన తర్వాత రైట్ సైడ్ లో బ్రిడ్జి ఒకటి ఉంటుంది.
కానిస్తే కానీ త్వరగా
ఆ బ్రిడ్జి ఎక్కి అటు పో. ఇక ఆ చిన్న బ్రిడ్జి ఎక్క మాకు ఆడరా.
పూజా కార్యక్రమం నిర్వహిస్తే త్వరగా కానివ్వాలి. మార్శెట్టి శశిధర్ యూత్ పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
లైన్లో ఉండు, లైన్లో ఉండు ఒకసారి.
మహేష్ గారు, గణేష్ గారు, శశిధర్ గారు కాబోయే పశుపోషకులు. ఓకే
అరే మోటో, హలో మోటో ఏడన్నారా? ఏడన్నారా మోటో? ఇప్పుడు నువ్వు ఏడన్నారా? ఒరే నువ్వు ఫస్ట్ ఆడినావు చెప్పురా నువ్వు స్వామి. ఓ సత్యవన్న, సత్యవన్న నువ్వు ఆగు నేను చెప్తా. అరే నువ్వు ఏడన్నావురా ఫస్ట్?
ఓకేనండి, సహకరించి అందరూ కూడా కోర్టులో తప్పుకోవాలి.
ఒరే పరగ నువ్వు ఏడన్నావురా? ఒరే నువ్వు ఏడన్నావురా పరగంటే? యాడ నుంచి బయలుదేరినావు? ఏయ్ ముండా మూసుకో, నువ్వు ఏడన్నావురా ఫస్ట్ చెప్పు. హలో
19వ తారీఖు బ్రదర్ సీనియర్ విభాగం. సరే సరే రా రా తిందులే కానీ గురు.
హలో ఏ నువ్వు ఏడున్నావురా మరి? నువ్వు బ్రిడ్జి ఎక్కినా నిందాలు ఏమన్నారు? నాకు ఫోన్ చేసి మ్యాచెస్ జతలు ఉన్నాయి, నాకు రేవూరు అయిపోయినాయని మాట్లాడినావు. వాడు లింక్ బండి ఫోన్ చేస్తున్నావు, ఏజెంట్ ఫోన్ చేస్తున్నా నాకు.
KS Reddy Nandi breeding bull centre Koppula Hemalatha Srinivasa Reddy గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లేదు లేదు బ్రదర్, ఇది తెలంగాణ బ్రదర్, కాంగ్రెస్ వాళ్ళు.
ఏడవ జత వారు రెడీగా ఉండాలి. 250 అడుగుల దూరాన్ని 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
డ్రా లిస్టు వీడియో ఉంది బ్రదర్, మీకు వీడియో వద్దులే అంటే కమ్యూనిటీ పోస్ట్లో అప్లోడ్ చేశాను చూడండి.
కొప్పుల హేమలత శ్రీనివాసరెడ్డి గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లేదు లేదు బ్రదర్, కేటగిరీ విభాగం డ్రా ఈరోజు కాదు బ్రదర్, రేపు మార్నింగ్ వెంటనే ఒక అర్ధ గంట జాయిన్ చేస్తారు. వెంబడే మొదటి గంట రావడమే కోట్లకి.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఏయ్ ఏంద్రా కిందండు
KS Reddy Nandi breeding bull centre Koppula Hemalatha Srinivasa Reddy గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తీసండి మళ్ళీ ముగ్గురు ఊగుర్రు నా వాళ్ళు.
ఏ అడ్డొస్తారు ఇద్దరు. ఏయ్
ఏడవ జతగా ఎంకే బుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ గారు, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా, శ్రీ కనకదుర్గ డైరీ ఫార్మ్స్ ARY bulls అలా రాజేష్ యాదవ్ గారు, లక్ష్మీ యాదవ్ గారు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఇది కదా
చూడాలి చూడాలి బ్రదర్, రేపు మధ్యాహ్నం రా, అర్థమైంది ఏ జతలు అనేది రేపు. లేకపోతే వస్తే జత ఒక వీడియో పెడతా బ్రదర్ రేపు.
నిన్న పడుతుంది అదే ఊతుందా?
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
Next next brother.
15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కొప్పుల హేమలత శ్రీనివాస్ రెడ్డి గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Next next brother Rudra Yodha. Next next అండి Rudra Yodha ARY bulls and combined MKM bulls Mestri Khadar Mastan bulls.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కాకునూరు భాస్కర్ రెడ్డి గారు, మేళ్లచెరువు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల వారికి స్వాగతం, సుస్వాగతం. కాకునూరు భాస్కర్ రెడ్డి గారు, మేళ్లచెరువు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుల వారికి స్వాగతం, సుస్వాగతం. కాకునూరు వెంకటరెడ్డి గారు, మాజీ ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారికి స్వాగతం, సుస్వాగతం. శంకర్ రెడ్డి గారు, మాజీ ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారికి స్వాగతం, సుస్వాగతం. నరసింహారెడ్డి గారు, మాజీ చైర్మన్ గారికి స్వాగతం, సుస్వాగతం. రామకృష్ణారెడ్డి గారు, మాజీ చైర్మన్ గారికి, మాజీ ఎంపీపీ గారికి స్వాగతం, సుస్వాగతం. KS Reddy Nandi breeding bull centre, Koppala Hemalatha Srinivas Reddy గారు, రామలక్ష్మీపురం.
మీ ఊరే అనుకుంటా, మీ ఊరే అనుకుంటా. ఆయన టోపీ పెట్టుకున్నాను గుండు.
కాదా?
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఆహా, అదే అన్న నాకు లేదు, ఆయన తినట్టుంది అందుకే. ఓ నెక్స్ట్ వచ్చేది అదే ARY bulls యోధా మేస్త్రి కాదర్ మస్తాన్ బుల్స్.
ఏ రామలక్ష్మణులు ఏంది రామలక్ష్మణులు కలిపి తోలుకోవాలి మీరు.
Hi hi.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కొప్పుల హేమలత శ్రీనివాస్ రెడ్డిగారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ జత వారు రావాలండి. ఎంకే బుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ గారు, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా, శ్రీ కనకదుర్గమ్మ తల్లి Kanakadurga dairy farm ARY bull అలా రాజేష్ యాదవ్ గారు, లక్ష్మీ యాదవ్ గారు పెదకాకాని వారి జత రెడీగా ఉండాలి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
రెడ్డి శంభిరెడ్డి గారు, శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు మాజీ చైర్మన్ గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. 5 నిమిషంలో ఉన్నది. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ వెనుకంజలో ఉన్నది. 7వ జత వారు బయలుదేరి రావాలి. రావాలండి.
ఆ గొడుగు దిగురు ఇటు పెట్టు. ఎక్కడ గొడుగు ఎందుకు నీకు? ఇక్కడ మామూలు లేదు హెచ్డి. నేను ఇప్పుడు దాకా ఏదనుకున్నా కానీ కబడ్డీలో అమ్మాయిలదా అబ్బాయిలా? కబడ్డీ అమ్మాయిలదా అబ్బాయిలా?
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 3 నిమిషంలో ఉన్నది. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. చెన్నాకొండ ఒక చేతితో ఉపయోగించాలి.
లైన్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే గోల్డెన్ రికార్డ్ నుండి ఫలితం తగ్గించబడుతుంది. 2 నిమిషములు ఉన్నది.
పోడు.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 13 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 53 అడుగుల దూరాన్ని లాగాలి.
ఎవరు? ముసలోడా? పొరగడా? వాడు
ఒక్క నిమిషము ఉన్నది.
ఒక్క నిమిషం ఉందంట.
30 సెకండ్లు ఉన్నది.
శ్రీరామ్ హాయ్. మళ్ళీ ఇటు రావాలా?
ఏడో జత రావాలండి. సమయము పూర్తయినది.
దాటినా గీత వచ్చానా?
KS Reddy Nandi breeding bull centre Koppula Hemalatha Srinivas Reddy గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము 2750 అడుగులు. 2750 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 6వ స్థానంలో కొనసాగుతున్నాయి.
యాదగిరి రా రేపే బ్రదర్.
ఎంకేఎం బుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ గారు.